హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. వేసవి సెలవులు వస్తున్నాయి కదా, పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన పంచతంత్రం కథలు చెప్పుకుందాం. ఈ కథను రచించిన వారు ఏఎస్ జగన్నాథ శర్మ గారు. ఇవి నవ్య వీక్లీలో ప్రచురింపబడిన కథలు. విష్ణు శర్మ. అనగనగా ఓ రాజు. ఆ రాజు పేరు సుదర్శనుడు. అతనికి చెప్పుకోలేని కష్టం వచ్చి పడింది. అదేమిటంటే ముగ్గురు కొడుకులున్నారు అతనికి. ఆ కొడుకులకి ఆటలంటే ఇష్టం, పాటలంటే ఇష్టం, చదువంటే ఇష్టం లేదు. బాగా చదువుకొని శాస్త్రాలని వంటబట్టించుకుంటేనే కదా గొప్పవారు రేపటి రాజులైతారు. కానీ చదువంటేనే ఇష్టం లేదు వాళ్ళకి. అలా అని శుద్ధముద్దులా అంటే అది కాదు, బుద్ధిమంతులే. రాజుగారు ఈ బాధలోనే కొలువు తీరారు. పండితులతోనూ విద్వాంసులతోనూ రకరకాల చర్చలు చేశారు. ఆ సందర్భంలో ఒక పండితుడు ఇలా అన్నాడు: మనిషి డబ్బుతోనూ అధికారంతోనూ యవ్వనంతోనూ అవివేకంతోనూ జాగ్రత్తగా ఉండాలి. లేని పక్షంలో ఈ నాలుగింట దేనితోనైనా చెడిపోయే ప్రమాదం ఉంది. కలగలిసి నాలుగు ఉన్నవాడు ఇట్టే చెడిపోతాడు. అందుకనే మనిషన్నవాడు బాగా చదువుకోవాలి. చదువుకుంటే తెలివితేటలు, వివేక జ్ఞానము అలవడి చెడిపోకుండా ఉంటాడు. మనిషికి విద్య కన్ను లాంటిది. ఆ కన్ను లేకపోతే కష్టం, బతుకంతా చీకటే. పండితుని మాటలతో రాజు బాధ రెట్టింపైంది. కొలువు చాలిస్తున్నామని చెప్పి చెరచెర అంతఃపురానికి వెళ్ళిపోయాడు రాజు. రాజు కొలువుని ఇలా మధ్యలో ముగించిన సందర్భాలు లేవు. ఉత్సాహంగా కొలువు తీరేవాడు రాజు. ఇటీవల నిరుత్సాహంగా కొలువు తీరటమో, ఏదో బాధలో ఉన్నట్లుగా కనిపించటమో పండితుల్ని విద్వాంసుల్నే కాదు, మంత్రి రాజదత్తుణ్ణి కూడా కలచివేసింది. పిల్లల అరుపులు కేకలు వినవస్తుంటే అంతఃపురం కిటికీలో నుంచి క్రిందకి చూశాడు రాజు. ఉద్యానవనంలో తన ముగ్గురు కొడుకులు అల్లరిగా ఆడుకోవటం కనిపించింది. కన్నీళ్ళొచ్చాయి అతనికి. ఎంచక్కా చదువుకున్న వారి పిల్లలు కాని వీళ్ళేం పిల్లలు? వీళ్ల వల్ల తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు రావు సరిగదా, దుఃఖం ముంచుకొస్తుంది. తళుకు బెళుకు రాళ్లు తట్టెడు ఉండటం కన్నా ఒక రత్నం చాలంటారు. అలాగే కౌరవ సంతానంలా 100 మంది మూర్ఖులు కొడుకులుగా ఉండే కంటే ఒక్కడంటే ఒక్కడు గుణవంతుడు ధర్మరాజు లాంటి వాడు ఉంటే చాలనుకున్నాడు రాజు. దేనికైనా ప్రాప్తం ఉండాలి. గుణవంతులు విద్యావంతులు అయినా పిల్లలుండాలంటే గత జన్మలో ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలనుకున్నాడు. అంతలోనే కళ్ళు తుడుచుకొని దీర్ఘంగా ఆలోచించసాగాడు. బాధపడి లాభం లేదు, పరిష్కార మార్గాన్ని కనుక్కోవాలనుకున్నాడు. మంచి గురువుల దగ్గర చదివిస్తే పిల్లలెందుకు చదవరు? చదవనని వారనలేదే, చదివించటం లేదు కాబట్టే వారు ఆడుకుంటున్నారు. తప్పు తనదే. గారాబం చేసి అప్పుడే పిల్లలకు చదువులెందుకు అనుకుంటూ నిర్లక్ష్యం చేసి ఇప్పుడు బాధపడటంలో అర్థం లేదనుకున్నాడు.
పిల్లలకు చదువు చెప్పించడము తల్లిదండ్రుల బాధ్యత. సరైన గురువు దగ్గర వారిని చదివించాలి. చదివించకపోవడము నేరం కూడా అనుకున్నాడు. పుట్టుకతోనే ఎవరూ పండితులు కారు, విద్వాంసులు అంతకన్నా కారు. బాగా చదువుకొని పండితులైతారు. తర్వాత తర్వాత విద్వాంసులుగా కీర్తి ప్రతిష్టలు ఆర్జిస్తారు. ప్రయత్నించాలి. ప్రయత్నిస్తేనే ఏదైనా ఫలిస్తుందనుకున్నాడు. ఊరికే దిగులు పడి ప్రయోజనం లేదు. అడవికి రాజైనా సింహం వేటాడే ఆకలి తీర్చుకుంటుంది. రాజునని నోరు తెరిచి కూర్చుంటే పనిమాల ఏ జంతువు వచ్చి నోట్లో పడదనుకున్నాడు. పిల్లలకి త్వరలోనే మంచి గురువుని వెదకాలనుకున్నాడు. ఆ మరుసటి రోజు కొలువు తీరాడు రాజు. ఉత్సాహంగా కనిపించాడు. అతనలా ఉత్సాహంగా కనిపించడంతో పండితులకి విద్వాంసులకి సంతోషమనిపించింది. అందరికీ నమస్కరించాడు రాజు. ఇలా అడిగాడు: ఆటలలో మునిగి తేలుతూ చదువన్నదే పట్టించుకోని నా పిల్లలకి రేపటి తరము రాజులకి నీతిశాస్త్రాన్ని బోధించాలి. వారిని నన్ను మించేలా తీర్చిదిద్దాలి. అలా తీర్చిదిద్దే సమర్థత గలవారు మీలో ఉన్నారా? ఉన్నారని చెప్పేందుకు ఎవరికీ ధైర్యం చాలేదు. రాజు భయపడసాగాడు. అంతలో ఓ పండితుడు లేచి నిల్చున్నాడు. అతని పేరు విష్ణుశర్మ. రాకుమారులకి నీతిశాస్త్రాన్ని నేను బోధిస్తాను మహారాజా అన్నాడు అతను. ఆనందంగా చూశాడు రాజు. కొంగకు మాటలు నేర్పటం కష్టంగాని చిలుకకు మాటలు నేర్పటం కష్టం కాదు మహారాజా. రాకుమారులు చిలుకలు వంటివారు. అలాగే వజ్రాల గనిలో గాజు పెంకులుండవు. అంటే మీ రాజవంశంలో గుణహీనులు ఉండే అవకాశం లేదు. పొంగిపోయాడు రాజు. వజ్రాన్నైనా సాన పెడితేనే ప్రకాశిస్తుంది. అలాగే ఎంతటి రాకుమారులైనా వారికి తగిన గురువు అవసరం. ఆ గురువుని నేనేనని నాకనిపిస్తోంది. అన్యదా భావించక రాకుమారులని ఓ 6 నెలల పాటు నాకు అప్పగిస్తే నేను వారిని మంచి మార్గంలో పెడతాను, విద్యాబుద్ధులు నేర్పుతాను అన్నాడు విష్ణుశర్మ. సింహాసనం మీద నుంచి లేచి నిల్చున్నాడు రాజు. గబగబా 4 అడుగుల్లో విష్ణుశర్మను సమీపించాడు. అతని చేతులు అందుకున్నాడు. ఇలా అన్నాడు: తిరుగులేదు. మీ వంటి పండితుల దగ్గర విద్య నేర్చుకుంటే నా కుమారులకు తిరుగులేదు, యోగ్యులైతారు. పూలు కట్టిన దారానికి పూల సుగంధం అబ్బినట్లు, సజ్జనునితో తిరిగి సామాన్యుడు కూడా సజ్జనుడు అయినట్లుగా నా కొడుకులు మీ శిష్యరికంలో గొప్పవాళ్ళైతారు, అనుమానం లేదు. ఈ క్షణం నుంచి రాకుమారులని మీ చేతుల్లో ఉంచుతున్నాను. వారి కళ్ళు తెరిపించే బాధ్యత మీదే. తప్పకుండా అన్నాడు విష్ణుశర్మ. ఓ మంచి ముహూర్తాన రాకుమారులను వెంటబెట్టుకుని వెళ్ళాడు. వారిలో ఒకడిగా ఆడి పాడి తర్వాత వారితో ఇలా అన్నాడు విష్ణుశర్మ: ఆడాడి బాగా అలసిపోయాం కదా, ఇప్పుడు మనం కథలు చెప్పుకుందాం. మంచి కథలు, నీతి కథలు చెప్పుకుందాం. మిత్రలాభము, మిత్రభేదము, విగ్రహము, సంధి, అపరీక్షితాకారిత్వము అంటూ రకరకాల కథలు చెప్పుకుందాం. మీకు ఇష్టమేనా? ఇష్టమే అన్నారు రాకుమారులు. విష్ణుశర్మ కథలు చెప్పడం ప్రారంభించాడు. రాకుమారులారా, మన దగ్గర డబ్బు లేకపోయినా, మంది మార్బలం లేకపోయినా పర్వాలేదు. మంచివాళ్ళు నలుగురు స్నేహితులుగా ఉంటే అదే 10,000. స్నేహితులుంటే అనుకున్న పనులు ఇట్టే సాధించవచ్చు. పూర్వము ఓ కాకి, తాబేలు, జింక, ఎలుక స్నేహంగా ఉంటూ సుఖంగా జీవించాయి. వాటి గురించి ఓ కథ ప్రచారంలో ఉంది, వింటారా? అడిగాడు విష్ణుశర్మ. వింటాం చెప్పండి అన్నారు రాజకుమారులు. విష్ణుశర్మ ఇలా చెప్పసాగాడు. బాటసారి బంగారు కడియం. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఓ మర్రి చెట్టు. ఆ చెట్టు మీద ఎన్నెన్నో పక్షులు ఉంటున్నాయి. ఆ పక్షుల్లో ఓ కాకి కూడా ఉంది. దాని పేరు లఘుపతనకం. ఒక రోజున తెల్లవారుజామునే వేటగాడొకడు అడవిలో నూకలు చల్లి వాటిపై వలపన్నాడు. వలపన్ని ఒక చెట్టు చాటుగా దాక్కున్నాడు. తెల్లగా తెల్లారింది. పావురాలు కొన్ని ఆకాశంలో ఎగురుతూ క్రింద భూమి మీద ఉన్న నూకల్ని చూశాయి. ఆకలనిపించింది వాటికి. తినాలని ఆశపడ్డాయి. కిందకి గుంపుగా దిగసాగాయి. ఎక్కడికి? అడిగాడు చిత్రగ్రీవుడు. అతను ఆ పావురాలకి రాజు. కింద నూకలున్నాయి, తిందాము అన్నాయి పావురాలు. ఆగండాగండి హెచ్చరించాడు చిత్రగ్రీవుడు. ఆగాయి పావురాలు. తొందరపడవద్దు, మనుషులే కనిపించని ఈ అడవిలో నూకలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇందులో ఏదో మోసం ఉంది. వద్దు, మనం ఆ నూకల కోసము ఆశపడవద్దు అన్నాడు చిత్రగ్రీవుడు. ఇలా ఆశపడే పూర్వకాలంలో ఒక బాటసారి పులినోటికి చిక్కి మరణించాడు అన్నాడు. అలాగా? ఆశ్చర్యపోయాయి పావురాలు. అవును, మీకు ఆ కథ చెబుతాను వినండి అంటూ కథ చెప్పసాగాడు చిత్రగ్రీవుడు. ఓ పెద్ద చెరువుంది. ఆ చెరువు గట్టున ఒక పొద ఉంది. ఆ పొదలో ముసలి పులి ఒకటి నివసిస్తోంది. గట్టు మీద నుంచి ఓ బాటసారి పోతున్నాడు. అతన్ని చూసింది పులి. ఇదిగో అని కేకేసింది. పిలుస్తున్నది ఎవరా అని చూశాడు ఆ బాటసారి. పులి పిలుస్తోంది. భయపడ్డాడు అతను. భయపడకు, చూసావా నా చేతిలోని బంగారు కడియం? దీనిని నీలాంటి పుణ్యాత్ముడికి ఇవ్వాలని కోరికగా ఉంది, అందుకే పిలిచాను. చెరువులో స్నానం చేసి శుచిగారా, ఈ బంగారు కడియాన్ని తీసుకో అంది పులి. బంగారు కడియాన్ని వేళ్ల మధ్య ఉంచి ఆడించసాగింది. బాటసారి కడియాన్ని చూశాడు. బాగుందది, మెరుస్తోంది. మంచి బంగారమే, అనుమానం లేదు. అయితే కడియం కోసము పులిని నమ్మి దగ్గరగా వెళ్తే ఇంకేమైనా ఉందా? తనను తినేయదు అనుకున్నాడు.
అయినా బంగారాన్ని వదులుకోలేకపోతున్నాడు. ఒక పక్క ప్రాణము, మరొక పక్క బంగారం. ఏం చెయ్యాలో అంతు చిక్కట్లేదు బాటసారికి. ఆ అంతు చిక్కని స్థితిలో పులితో ఇలా అన్నాడు బాటసారి. నువ్వేమో క్రూర జంతువి, నేనేమో మనిషిని. నీ దగ్గరికి రావాలంటేనే భయంగా ఉంది. నిన్నెలా నమ్మను చెప్పు. అతనికి ఆశను కల్పిస్తున్నట్లుగా కడియాన్ని గాల్లోకి ఎగరేసి అందుకుంది పులి. బంగారం కోసం ప్రాణాన్ని పణం పెట్టలేను, నీ దగ్గరికి రాను, రాలేను అన్నాడు. నువ్వన్నది నిజమే, నేను క్రూర జంతువునే. నన్ను చూసి నువ్వు భయపడటంలో తప్పులేదు. అయితే యవ్వనంలో నేను చాలా పాపాలు చేశాను. ఎన్నో జంతువుల్ని, ఎందరో మనుషుల్ని పొట్టన పెట్టుకున్నాను. చేయరాని పనులన్నీ చేశాను. ఆ పాపాల్ని పోగొట్టుకునేందుకే ఈ కడియం. దీన్ని నీలాంటి పుణ్యాత్ముడికిచ్చి పాపాల్ని కడిగేసుకోవాలనేదే నా తాపత్రయం. అర్థం చేసుకో నన్ను అన్నది పులి. అయినా ముందుకు అడుగు వేయలేకపోయాడు బాటసారి. ముసలిదాన్ని లేవలేను, పరిగెత్తలేను. చేతిగోళ్ళు కాలిగోళ్ళు రెండూ మొద్దుబారిపోయాయి. పళ్ళూడిపోయాయి. కళ్ళు కూడా సరిగ్గా కనిపించడం లేదు. మాంసం అన్న ముచ్చటే లేదు. మాంసం తినటాన్ని ఎప్పుడో మానుకున్నాను. పండ్లు కాయలు తిని బతుకుతున్నాను. నా అవతారం చూసావు కదా, నమ్మకం కలగటం లేదా? నా గురించి లేనిపోనివి ఆలోచించి భయపడకు. రా, ముందు ఆ చెరువులో స్నానం చెయ్యి అన్నది పులి. దాని మాటలు నమ్మాడు బాటసారి. పులి మాటలు నమ్మాడు అనటం కన్నా బంగారం మీద ఆశ ఎక్కువైంది అతనికి. బంగారు కడియము కళ్ల ముందు కదలాడుతూ ఉంటే స్నానం చేసేందుకు చెరువులోకి దిగాడు. బురద బురదగా ఉంది లోపల. కాలు పెడితే జారిపోతున్నాడు. అయినా తెగించాడు. అంతే, బురదలో దిగబడిపోయాడు. కాలు తీద్దామంటే రావట్లేదు. భయపడ్డాడు. రక్షించండి బాబో, రక్షించండి కేకలేశాడు. అరవకు, నేనున్నాగా, నేను నిన్ను రక్షిస్తాను అంది పులి. చేతిలోని కడియాన్ని జాగ్రత్త చేసి అడుగులు అడుగు వేసుకుంటూ మెల్లగా వచ్చి చిక్కిన బాటసారి మీద ఒక్కసారిగా దూకింది. అతన్ని చంపి కండలు గుండెలు తిని కడుపు నింపుకుంది. కథ ముగించాడు చిత్రగ్రీవుడు. అందుకే దురాశ పనికిరాదంటారు. దురాశకు పోతే ప్రాణాలే బలిపెట్టాల్సి వస్తుంది. అడవిలో నూకల కోసం ఆశపడితే మనకి అదే గతి పడుతుంది. అందుకే వద్దంటున్నాను అన్నాడు చిత్రగ్రీవుడు. ఇలాంటి కథలు చాలా విన్నాం అంది ఒక ముసలి పావురం. నీకన్నీ అనుమానాలే. నీ అనుమానాలతో ఆకలి తీరదు. ఎదురుగా ఉన్న ఆహారాన్ని కాదనుకొని ఏవేవో ప్రమాదాలు ఊహించుకోవటము అవివేకం. తిరిగి తిరిగి అలసిపోయాం. నూకలు దొరికాయా? లేదు. తీరా దొరికితే వద్దనుకోవటం నా వల్ల కాదు. నేను కిందకి దిగుతున్నాను. నాతో పాటు దిగేవాళ్ళు దిగండి, లేదంటే మీ ఇష్టం. కిందకి దిగేసింది ముసలి పావురం. ఆకలితో ఉన్నాయేమో మిగిలిన పావురాలు కూడా దిగండి దిగండి అంటూ ఒకదానికొకటి చెప్పుకొని క్రిందకు దిగాయి. తప్పనిసరిగా చిత్రగ్రీవుడు కూడా దిగాల్సి వచ్చింది.
అన్నీ వలలో చిక్కుకున్నాయి. అయ్యయ్యో, వలలో ఇరుక్కున్నాం అన్నాయి పావురాలు. ముసలి పావురాన్ని నీ వల్లే, నీ వల్లే ఇదంతా అంటూ దాన్ని అనరాని మాటలన్నాయి. తిట్టి తిట్టి పోశాయి. చిత్రగ్రీవుడు చెబుతూనే ఉన్నాడు, పట్టించుకోలేదు. అనుభవించాల్సిందే అన్నాయి. కన్నీళ్లు పెట్టుకున్నాయి. బాధపడకండి, తప్పు మీది కాదు, అలాగే ఆ ముసలి పావురాంది కాదు, తప్పంతా ఆకలిది. ఆకలిని తట్టుకోలేక దిగాము, వలలో చిక్కుకున్నాం. ఇప్పుడు ఏడ్చి ఏం లాభము? ఆలోచించాలి, బాగా ఆలోచించి ఇక్కడి నుంచి తప్పించుకునే ఉపాయాన్ని కనిపెట్టాలి అన్నాడు చిత్రగ్రీవుడు. ఆలోచనలో పడ్డాడు. ఇంతలో దగ్గరగా వస్తున్న బోయిని చూసి ముసలి పావురము గగ్గోలుగా అరిచింది. అడుగడుగు బోయి వచ్చేస్తున్నాడు, చూడండి చూడండి. చూశాడటు చిత్రగ్రీవుడు. చూస్తూనే ఏదో ఆలోచన తట్టినవాడై పావురాలతో ఇలా అన్నాడు. ఇప్పుడు ఈ క్షణము ఇక్కడి నుంచి మనందరం తప్పించుకోవాలంటే ఒకటే మార్గం ఉంది. అందరము ఒక్కసారిగా పైకి ఎగరాలి, వలతో పాటుగా ఎగరాలి. ఎగిరితే బోయవాడి నుంచి మనం తప్పించుకోగలము. దీన్నే ఐకమత్యము అంటారు. ఐకమత్యాన్ని మించిన బలం లేదు. ఏమంటారు? నువ్వెలా చెబితే అలాగే అన్నాయి పావురాలు. నేను 1 2 3 అంటాను. 3 అనగానే అందరూ పైకి లేవాలి. లేస్తాం. అయితే సరే, 1 2 3 అంటూనే అందరితో పాటుగా పైకి లేచాడు చిత్రగ్రీవుడు. వలతో పాటుగా పావురాలన్నీ పైకి లేచాయి. ఆకాశంలో ఎగరసాగాయి. పావురాలతో పాటుగా తన వల కూడా ఎగిరిపోవటాన్ని చూస్తూ బోయ ఆశ్చర్యపోయాడు. పావురాలు పోతే పోయాయి, తన వల దొరికితే చాలనుకున్నాడు. ఉష్ ఉష్, ఏ ఏ అంటూ కేకలేశాడు. పావురాల్ని చూస్తూ కింద పరుగుదీశాడు. పరుగుదీసి తీసి అలసిపోయాడే తప్ప అతనికి పావురాలు చిక్కలేదు, వల కూడా దక్కలేదు. దాంతో బోయ తల పట్టుకుని ఇంటి దారి పట్టాడు. మంచి మిత్రులు. చిత్రగ్రీవుడు చెప్పిన మేరకు పావురాలన్నీ ఒక్కసారిగా లేచాయి. వలతో పాటుగా ఆకాశంలోనికి ఎగిరిపోయాయి. జరిగిందంతా మొదటి నుంచి గమనిస్తున్న లఘుపతనకము అనే కాకి, ఈ పావురాలు ఎక్కడికి వెళ్తున్నాయి, వల నుంచి ఎలా తప్పించుకుంటాయి, ఇదేదో చూడదగ్గదే అనుకొని అది కూడా ఆకాశంలోకి ఎగిరి పావురాల్ని అనుసరించింది. ఇలా ఎంత దూరం ఎగరాలి, ఎక్కడికని ఎగరాలి? చిత్రగ్రీవుణ్ణి ప్రశ్నించాయి పావురాలు. గండకీ నది వరకు ఎగరాలి. దాని ఒడ్డున విచిత్రవనమనే అడవి ఉంది. అక్కడికి మనం చేరుకోవాలి అన్నాడు చిత్రగ్రీవుడు. అక్కడికి ఎందుకు? అడిగింది ఓ పావురం. ఎందుకంటే అక్కడ నా మిత్రుడున్నాడు, హిరణ్యకుడు అని. అతను ఎలుకల రాజు. అతను మనల్ని కాపాడతాడు. లోకంలో తల్లి, తండ్రి, స్నేహితుడు ఈ ముగ్గురే కాపాడతారు. మిగిలిన వారు కాపాడగలిగే అవకాశం ఉంది గాని వారికి మనతో అవసరం ఉండాలి. ఉంటేనే కాపాడతారు, లేకపోతే కాపాడరు అన్నాడు చిత్రగ్రీవుడు.
నిజమే అన్నాయి పావురాలు. హిరణ్యకుణ్ణి కలిస్తే అతని ఈ వలను కొరికి ముక్కలు చేస్తాడు. అప్పుడు మనం తప్పించుకోవచ్చు అన్నాడు చిత్రగ్రీవుడు. అయితే ఇంకేం, పదండి పదండి అన్నాయి పావురాలు. ఎగరటంలో వేగాన్ని పెంచాయి. వారిని వెన్నంటి వస్తున్న లఘుపతనకుడు కూడా వేగాన్ని పెంచాడు. గండకీ నది కనిపించింది. విచిత్రవనం కూడా కనిపించింది. ఒక్కసారిగా పావురాలన్నీ కిందకు దిగాయి. హిరణ్యకుడి కలుగు దగ్గర వాలాయి. రెక్కల టపటపలు, పావురాల గోలకి కలుగులోని హిరణ్యకుడు ప్రమాదమేదో ముంచుకొచ్చిందని భయపడ్డాడు. కలుగులోనికి మరింతగా వెనక్కు నక్కాడు. కూడదీసుకుని కూడదీసుకుని కలుగు ముందుకు వచ్చాడు చిత్రగ్రీవుడు. మిత్రమా అని పిలిచాడు. పరిచయమైన గొంతులా అనిపించి కొంచెం ముందుకు వచ్చాడు హిరణ్యకుడు. నేనే మిత్రమా, నీ మిత్రుణ్ణి, చిత్రగ్రీవుణ్ణి. నీ సహాయం కోరి వచ్చాను. దయచేసి బయటికి రా అన్నాడు చిత్రగ్రీవుడు. అతని మాట పూర్తి కానే లేదు. ఆనందంగా కలుగులో నుంచి బయటికి వచ్చాడు హిరణ్యకుడు. చిత్రగ్రీవుణ్ణి చూసి ఆనందించాడు. ఎన్నాళ్ళకెన్నాళ్లకు మిత్రమా, నిన్ను చూడటము నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు. అంతలో మిత్రుడు వలలో చిక్కుకొని ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి వలలో చిక్కుకున్నావు అని అడిగాడు. సమాధానం చెప్పేలోపే చిత్రగ్రీవుణ్ణి వల నుంచి తప్పించేందుకు ప్రయత్నించాడు. వలను కొరకసాగాడు. ఆగాగు, నన్ను విడిపించడం కాదు, ముందు నా వాళ్ళని విడిపించు, తర్వాత నన్ను విడిపించవచ్చు అన్నాడు చిత్రగ్రీవుడు. రాజుగా తోటివారిని కాపాడటము ప్రథమ కర్తవ్యం అనుకున్నాడతను. పూర్వజన్మలో ఏ పాపం చేశామో అందరము ఇలా వలలో చిక్కుకున్నాం. పాపం పుణ్యం కాదు గాని బుద్ధిగా ప్రవర్తించలేకపోయాం. ఫలితంగా శిక్ష అనుభవిస్తున్నాము అన్నాడు చిత్రగ్రీవుడు. వల కొరక్కుండా ఆలోచిస్తున్న హిరణ్యకుణ్ణి చూశాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు మిత్రమా అడిగాడు. ఏం లేదు మిత్రమా, నా పళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి, నొప్పెడుతున్నాయి. మొత్తం వలంతా కొరకటం అంటే కష్టం అనిపిస్తోంది. ముందు నిన్ను విడిపించని, తర్వాత సంగతి ఆలోచిద్దాము అన్నాడు హిరణ్యకుడు. చిత్రగ్రీవుడికి హిరణ్యకుడి మాటలు నచ్చినట్లు లేదు. అదోలా చూశాడు అతన్ని. మిగిలిన పావురాలను కూడా విడిపిస్తాను, అనుమానం లేదు. కాకపోతే చెప్పానుగా పళ్ళు ఇబ్బంది పెడుతున్నాయని, నొప్పి అని. ముందు నిన్ను విడిపించని అని చిత్రగ్రీవుడి దగ్గర వలతాళ్లను కొరికే ప్రయత్నంలో పడబోయాడు హిరణ్యకుడు. చిత్రగ్రీవుడు అతనికి అందక వెనక్కి జరిగాడు. ఆశ్చర్యంగా చూశాడు హిరణ్యకుడు. నీకు నొప్పి కలగనంత వరకు నన్ను తప్ప ఎంతమందిని నువ్వు విడిపించగలిగితే అంతమందిని ముందు విడిపించు. అందరూ విడుదలైన తర్వాతే నా గురించి నువ్వు ఆలోచించు. అంతేగాని నన్ను ముందు విడుదల చేసి మిగిలిన పావురాల సంగతి తర్వాతంటే భావ్యం కాదు అన్నాడు చిత్రగ్రీవుడు.
నవ్వాడు హిరణ్యకుడు. నువ్వు చెప్పేది చిత్రంగా ఉంది మిత్రమా. తనకు మాలిన ధర్మం అంటారే అలా ఉంది నువ్వు మాట్లాడేది. ముందు నీ గురించి నువ్వు ఆలోచించుకో, తర్వాత మిగిలిన వారి సంగతి ఆలోచించవచ్చు. అలా కాదు, వారి సంగతే ముందు ఆలోచించాలి, తర్వాత నా సంగతే అంటావా? అప్పుడు నీ అంతటి మూర్ఖుడు ఇంకొకడు లేడనుకుంటాను. రాజుగా నువ్వు క్షేమంగా ఉంటేనే కదయ్యా ఇతరుల క్షేమాల్ని పట్టించుకునేది. నువ్వే క్షేమంగా లేనప్పుడు వాళ్ళెవరు, నువ్వెవరివి అని ప్రశ్నించాడు హిరణ్యకుడు. నిజమే, కానీ నా వాళ్ళంతా కష్టంలో ఉండటాన్ని నేను భరించలేను. సాటివారు కష్టంలో ఉంటే వారిని ఆదుకోవాలి. అందుకు ప్రాణత్యాగం చేసినా తప్పులేదు. నేను వాళ్ళు ఒకటే. వాళ్ళు లేకుండా నేను లేను, నేను లేకుండా వాళ్ళు లేరు. ఆపదలో ఉన్న నా వాళ్లను నేను రక్షించుకోలేనప్పుడు నాకీ రాచరికం ఎందుకు, ఎవరిని ఉద్ధరించటానికి అన్నాడు చిత్రగ్రీవుడు. పావురాలన్నీ గొప్పగా చూశాయి తమ రాజుని. రాజంటే చిత్రగ్రీవుడు అనుకున్నాయి. ఏదో రోజు అందరం పోయేవాళ్లమే. ఈ శరీరము అశాశ్వతం, అది తెలుసుకోవాలి ముందు. తెలుసుకొని ఉన్న 4 రోజులు 4 కాలాల పాటు నిలిచే పనులు చేయాలి. తోటి వారికి సాయం చేయాలి. అందుకని చెబుతున్నాను, మరోలా అనుకోకు. ముందు నా వాళ్ళని కాపాడు, తర్వాత నీకు వీలైతేనే నన్ను కాపాడు అన్నాడు చిత్రగ్రీవుడు. అతని మంచితనానికి ముచ్చటపడ్డాడు హిరణ్యకుడు. మనసులో జేజేలర్పించాడు. మిత్రమా, నీదెంత మంచి బుద్ధి! మంచి చెడ్డలు రెండూ నీకు బాగా తెలుసు. ఈ పావురాలకే గాక ముల్లోకాలకు నువ్వు రాజు కావాల్సిన వాడవు, గొప్పవాడవు అన్నాడు. మెచ్చుకోలుగా మిత్రుణ్ణి చూశాడు. తర్వాత వలతాళ్లన్నీ కొరికి అందర్నీ బంధ విముక్తుల్ని చేశాడు. పావురాలన్నీ తేలికపడ్డాయి. హిరణ్యకుడికి కృతజ్ఞతలు తెలియచేశాయి. రాక రాక వచ్చిన మిత్రునికి మిగిలిన పావురాలకి విందునిచ్చి వారిని సాగనంపాడు హిరణ్యకుడు. ఆకాశంలోకి ఆనందంగా ఎగిరిన పావురాల్ని చూసి తన కలుగులోనికి వెళ్ళిపోయాడు అతను. పావురాలతో పాటుగా వచ్చి అంతా చాటుగా చూసిన లఘుపతనకుడు పావురాలకు ఎలుక చేసిన సాయాన్ని మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. వలతాళ్ల నుంచి పావురాల్ని ఎలుక విడిపించిన తీరు బాగుంది అనుకున్నాడు. స్నేహం అంటే ఇది, ఇలా ఉండాలి. స్నేహితులంటే వీళ్ళు, చిత్రగ్రీవుడు హిరణ్యకుడు అనుకుంది. తను కూడా హిరణ్యకుడితో స్నేహం చేయాలనుకుంది. అనుకున్నదే ఆలస్యం, చాటు నుంచి తప్పుకుని హిరణ్యకుడి కలుగు దగ్గరకు చేరింది. స్నేహితులంటే ఇలా ఉండాలి, చిత్రగ్రీవుడు హిరణ్యకులే అసలు సిసలు స్నేహితులు అనుకున్నాడు లఘుపతనకుడు. హిరణ్యకుడితో స్నేహం చేయాలనుకున్నాడు. చాటు నుంచి తప్పుకొని హిరణ్యకుడి కలుగు దగ్గరకు చేరుకున్నాడు. హిరణ్యక అని పిలిచాడు. మళ్ళీ తనని పిలుస్తుంది ఎవరా అని సాలోచనగా చూశాడు హిరణ్యకుడు.
నువ్వు మామూలు వాడివి కాదు, మహానుభావుడివి. ఇందాక జరిగిందంతా నేను చూశాను. చిత్రగ్రీవుడికి నీలాంటి స్నేహితుడు ఉండటము అతని అదృష్టం. నాకు కూడా నీతో స్నేహం చేయాలని ఉంది, నీతో తిరగాలని ఉంది. మనిద్దరి స్నేహం కూడా ముందు తరాలకి ముచ్చటగా ఉండాలి. రా, బయటికి రా, మాట్లాడుకుందాము అన్నాడు లఘుపతనకుడు. అసలెవరు నువ్వు? కలుగులో నుంచే ప్రశ్నించాడు హిరణ్యకుడు. లఘుపతనకుడు జవాబు చెప్పబోయేంతలోనే మళ్ళీ ఇట్లా అన్నాడు అతను. నువ్వెవరివో తెలీదు, నీ రూపురేఖలేంటో తెలియదు. తెలియని వారితో స్నేహం చేయటం ఎలాగా? పాపం భయపడుతున్నాడనుకుని సన్నగా నవ్వుకొని ఇలా అన్నాడు లఘుపతనకుడు. నేను కాకిని, నా పేరు లఘుపతనకుడు. కాకి అన్న మాట వినిపించగానే హిరణ్యకుడి గుండెలు జారిపోయాయి. కాకితో స్నేహమా? కలలో మాట అనుకున్నాడు. అమ్మో, నీతో స్నేహమా? జరగని పని. మీ కాకి జాతి పనేమిటి? మా ఎలుక జాతిని పట్టి చంపి తినటం. మీతో స్నేహం అంటే కోరి చావును కొని తెచ్చుకోవటమే. వద్దు, నీకు నాకు స్నేహం కుదరదు, వెళ్ళిక్కడి నుంచి అన్నాడు హిరణ్యకుడు. అది కాదు, నేను చెప్పేది విను, ముందు బయటికి రా. చచ్చినా రాను. బయటికి వస్తే నన్ను పొడుచుకుని తింటావు. సమాన వియ్యము సమాన కయ్యము అంటారు. అలాగే స్నేహం కూడా సమానులతోనే చేయాలి. నువ్వు నేను ఏ రకంగానూ సమానులం కాము. అందుకని ఎందుకొచ్చిన గొడవ? మనిద్దరికీ స్నేహం కుదరదు గాని వెళ్ళిక్కడి నుంచి అన్నాడు హిరణ్యకుడు. లఘుపతనకుడు కదిలిన శబ్దం వినరాలేదు. దాంతో మళ్ళీ ఇలా అన్నాడు. తారతమ్యాలు తెలుసుకోక వెనకటికి ఓ జింక నక్కతో స్నేహం చేసింది. చేసి ప్రాణాల మీదకి తెచ్చుకుంది. ఆ కథ నీకు తెలుసు కదా? తెలీదు అన్నాడు లఘుపతనకుడు. అయితే చెబుతా విను అంటూ కథ చెప్పసాగాడు హిరణ్యకుడు. జింక నక్క కథ. అనగనగా మగధ దేశం. ఆ దేశంలో ఒక అడవి. ఆ అడవి పేరు మందారవతి. ఆ మందారవతి అడవిలో ఒక జింక ఒక కాకి ఉండేవి. ఉండేవంటే మామూలుగా ఉండటం కాదు, స్నేహంగా ఉండేవి. జింక అంటే కాకికి ఇష్టం, కాకి అంటే జింకకి ఇష్టం. దాంతో చెట్టా పట్టాలేసుకుని తిరిగేవి. అడవి అంతా పచ్చపచ్చగా ఉండేది. జింకకి కావలసినంత మేత దొరికేది. తిన్నంత తిని బాగా బలిసింది జింక. అందమైన అడవి ఆరోగ్యంగా ఉంది. ఇకనేం, ఎక్కడికి పడితే అక్కడికి చెంగు చెంగున గెంతుకుంటూ వెళ్ళేది జింక. అదలా గెంతుకుంటూ వెళ్తుంటే దాన్ని ఒక నక్క చూసింది. ఆహా, జింక అంటే ఇది కదా, ఎంత చక్కగా బలిసి ఉందో, తింటే మహారుచిగా ఉంటుంది, తినాలి దీన్ని, తినాలంటే చక్కని ఉపాయం ఆలోచించాలి అనుకొని జింక చెంతకు చేరిందది. బాగున్నావా మిత్రమా అని అడిగింది. ఒక్క గెంతు గెంతి నక్కకు దూరంగా జరిగింది జింక. మిత్రమా, ఇదెక్కడి పిలుపు అడిగింది. నువ్వెవరివో నాకు తెలీదు, నా జోలికి రాకు అంటూ పరిగెత్తబోయింది. ఆగాగు అంది నక్క. ఆగింది జింక.
నా పేరు సుబుద్ధి. ఈ అడవిలో ఒంటరిగా ఉంటున్నాను. నా అన్నవారు నాకెవరూ లేరు. నక్కలన్నీ నన్ను వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాయి. దాంతో దిక్కులేని దాన్ని అయిపోయాను అన్నది నక్క. కన్నీళ్లు పెట్టుకుంది. అయ్యో పాపం అనిపించింది జింకకి. తోడు లేకుండా అడవిలో బతకడం ఎంత కష్టమో తెలిసి వస్తోంది. చావలేక బతుకుతున్నాను. నేను చూశానో లేదో నా వాళ్ళని చూసినట్లు అనిపించి ఎక్కడ లేని ఆనందమో కలిగింది. దేవుళ్లా కనిపించావు అంది నక్క. జింక పొంగిపోయింది. నీకే హాని చేయను, నన్ను నమ్ము. నా ఒంటరితనాన్ని పోగొట్టు. దయచేసి నాతో జట్టు కట్టు. ఇద్దరము కబుర్లాడుకుంటూ కలిసి తిరుగుదాము అంది నక్క. దాని మాటలన్నీ నమ్మేసింది జింక. నక్కతో స్నేహానికి ఒప్పుకుంది. ఇద్దరూ అడవి అంతా తిరిగి తిరిగి చీకటి పడ్డాక ఇంటి దారి పట్టారు. సరదాగా మా ఇంటికి రావచ్చుగా అంది జింక. రమ్మంటే ఎందుకు రాను, పద అంది నక్క. జింకతో పాటుగా ఇంటికి చేరింది. చెట్టు కొమ్మ మీద కూర్చొని జింకతో పాటుగా వస్తున్న నక్కని చూసింది కాకి. ఏ ఎవరది అరిచింది. నక్క మిత్రమా, సుబుద్ధి అని మంచి నక్కే. పాపం దిక్కు మొక్కు లేదంటేను ఒంటరి దాన్నంటేను జాలిపడి తీసుకుని వచ్చాను. మన స్నేహాన్ని కోరుకుంటోంది అంది జింక. నక్కతో స్నేహమా, ఎక్కడైనా విన్నామా అనుకుంది కాకి. కొత్త వాళ్ళని నమ్మకూడదు, నమ్మితే మోసపోతాం. అయినా చూస్తూ చూస్తూ నక్కతో స్నేహం ఏమిటి? దాని గుణగణాలన్నీ అందరికీ తెలిసినవే కదా. జాగ్రత్త. పిల్లిని ఆదరించి ముసలిగద్ద ముగిసిపోయిందని కథ ఒకటి ఉందిలే, ఆ కథ గుర్తుకొస్తోంది అంది కాకి. ఆ కథేంటో చెప్పవు అడిగింది జింక. చెబుతాను విను అంటూ కథ చెప్పసాగింది కాకి. గుడ్డిగద్ద కథ రేపు చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.